నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ అనమాట. ఎప్పుడు కూడా నేను మార్నింగ్ ఏడు గంటలకే వీడియో పెడతాను, కానీ ఈరోజు మాత్రము ఈవినింగ్ పెట్టాను. అలానే ఇదే టైమింగ్ అనుకోకండి, నేను ఎప్పుడు కూడా మార్నింగ్ ఏడు గంటలకే వీడియో పెడతాను. కాకపోతే ఏంటంటే లాస్ట్ వీడియోకి కంటిన్యూస్గా కదా, సో ఎక్కువ రోజులు ఆపినా సరే బాగోదు. పైగా ఇంటి ముందు మొత్తం కూడా ఎలా ఉందో మీకు కూడా చూపించాలి కదా, సో చాలా లేట్ అయితే బాగోదు. మళ్ళీ వినాయక చవితి వస్తుంది కదా, మళ్ళీ వ్లాగ్స్ అయితే అలా పెండింగ్లో ఉండిపోతాయి అనమాట. సో అందుకని ఇక్కడేమో మీకు ఇదే లాస్ట్ అనమాట మా ఇంటి ముందు గార్డెన్. తనివి తీరా మీరు చూసేయండి, ఎందుకంటే నేను కూడా తనివి తీరా చూసుకున్నాను. సగము నేను ఈ మధ్య మొక్కలు కూడా ఏమీ నాటట్లేదు, సగం కారణం కూడా అదేనమాట. ఇసుక తోలిస్తున్నాం కదా, మళ్ళీ ఉన్న మొక్కలు తీస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మొక్కలు నాటి వాటిని ఎందుకులే తీపియడం అని చెప్పి మొక్కలు ఏమీ నాటట్లేదు. నేనేమో ఇక్కడ పొద్దున్న ఉతికిన బట్టలు అయితే తీసుకొని మడత పెట్టుకుంటున్నాను. ఎండ అయితే మామూలుగా లేదు, కాకపోతే మాకు ఇక్కడ పన్నెండు గంటలు దాటి నుంచి చిన్నగా నీడొచ్చేసిద్ది అనమాట. ఇంకా చక్కగా మంచం వేసుకొని కూర్చుని బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నా. బయట ఎండ చూసారు ఎలా ఉందో, ఆ ఎండకే కొంచెము బయట మొక్కలు అయితే ఇద్దామా వద్దని అయితే కాసేపు ఇంకా మా వారు మేము అలా కూర్చున్నాము. అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన అనమాట, అసలు ముందు ఏమీ అనుకోలేదు. ఇసుక తోలిద్దామని అనుకున్నాం కానీ ఇంత తొందరగా అయ్యిద్దని అయితే అనుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు పంట పొలాలన్నీ ఏమీ లేవన్నమాట, మొత్తం బాట ఉంది బండికి. పైగా అప్పుడే మా ఇంటి ముందు నుంచి వేరే వాళ్ళకైతే ఇసుక తోలుతున్నారు. ఇంకా మా వారేమో ఇలా అన్నారనమాట, మాకు ఇసుక అవసరం అయ్యిద్ది తోలాలని చెప్తానే ఇంకా ఈరోజు తీసుకొస్తాను అన్నారు అతను. ఈరోజు అనేసరికి ఇంకేం చేయాలో తెలియక ఇంకా అప్పటికి మా వారు కూడా కొంచెం ఫ్రీగా ఉన్నారు. ఇంకా ఇద్దరం కూడా, నేనేమో చిన్న చిన్న మొక్కలు పీకేస్తాను, మా వారేమో కత్తి పట్టుకొని ఇంకా మొత్తం పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా కొట్టేస్తామన్నమాట. సో మీకే చూస్తే అర్థమైపోద్ది, నాకే కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే నేను గార్డెన్ మంచిగా ఇంటి ముందు చేసుకోవాలని నాకు ఉండే, కాకపోతే ఏంటంటే మొన్న వర్షం వచ్చినప్పుడు అయితే ఇంటి ముందు చెరువు అయిపోయింది మొత్తం. ఇంటి ముందు గుంటలాగా ఉండకూడదంట, అందుకని చెప్పి ఇసుక తోలేయటము. మళ్ళీ ఇప్పుడు అందరూ మళ్ళీ పంట పొలాలు వేసారంటే మళ్ళీ బాట మూసుకుపోయిద్ది, మళ్ళీ ఒక సంవత్సరం వరకు మళ్ళీ ఇసుక తోలేయడానికి అవ్వదన్నమాట. సో ఆ ఉద్దేశంతో సగం ఇప్పుడు ఎంత తొందరగా ఇసుక తోలించడము. పైగా మనకు అవసరం అన్నప్పుడు అవతల వాళ్ళకి ఖాళీ ఉండదు కదా, వాళ్ళకి ఖాళీగా ఉన్నప్పుడు మనమే కొంచెం వీలు చూసుకొని చేసుకోవాలని చెప్పి ఇంకా మొక్కలన్నీ కూడా తీసేస్తున్నాము. నేనేమో ఇంత తొందరగా ఇసుక తోలేస్తామని తెలియక కనకాంబరాల చెట్లని కలుపు తీసానమాట. మొన్ననే రీసెంట్గా కలుపు తీసి వాటి కొంచెం బలం మందు వేసాను. పువ్వులు కొంచెము బాగా తగ్గిపోయినాయి రావటం అని చెప్పి. ఇంక ఈ తీగలు అయితే పక్కన డొంకలాగా ఉంది కదా, ఇప్పుడు మా వారు తీస్తున్నారు. ఆ డొంక నుంచి మొత్తం ఇటు చెట్ల మీద కల్లేసుకుంటుంది, ఎన్నిసార్లు తీసినా వచ్చేస్తూనే ఉంటుందన్నమాట. అందుకనే ముందు తీగ కట్ చేసేసి తర్వాత దాని మీద ఉన్న తీగలన్నీ లాగేసాము. మీరు సరిగ్గా గమనించినట్లయితే మాకు పక్కనున్న ఇళ్ళలతో పోలిస్తే మా ఇల్లు చాలా డౌను. అంటే ఇదంతా కూడా పంట పొలాలు కదా, ఇసుక తోలుకొని దాని మీద ఇల్లు కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు మా ఇల్లు ఉన్నంత వరకు కూడా స్టార్టింగ్లోని ప్రహరీ కట్టామన్నమాట. ఫస్ట్ ప్రహరీ కట్టి తర్వాత ఎన్ని ట్రాక్టర్లు ఇసుక తోలించామో తెలీదు, ఈ అంటే ఆ హైట్ రావడానికి.
మళ్ళీ అప్పుడు ఇసుక కూడా చాలా రేట్ అనమాట. అసలు బంగారమైనా కొనొచ్చేమో కానీ ఆ టైంలో ఇసుక కొనలేకపోయాము. అది కాకుండా ఇసుక అసలు దొరకట్లేదు కూడా. ఆ టైంలో తోలించామన్నమాట నైట్ నైటే. చాలా కష్టపడ్డారు. అంటే అప్పట్లో ఇసుక తోలటానికి పర్మిషన్ లేదండి, అందుకని. నెక్స్ట్ వచ్చి మా ఇల్లు స్టార్టింగ్ కూడా రెండు వేల ఇరవైలో అనుకుంటా, రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసాము. ఎందుకంటే అప్పుడు నేను పుట్టింట్లో ఉన్నానన్నమాట, డెలివరీ అయ్యి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. నేను ఇక్కడికి వచ్చేలోపు ఇల్లు కట్టాలని చెప్పి వన్ మంత్లోనే కంప్లీట్ చేశారు ఈ ఇల్లుని. అది వరకు పెళ్ళైన కాడి నుంచి మా తాతయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళము. చూపించాను కదా ఒకసారి, ఆ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఆ తర్వాత ఏమో మా పుట్టింటికి ఐదో నెలలోనే వెళ్ళిపోయాను నేను. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్ వచ్చింది, వెళ్ళిపోయాను. మళ్ళీ అక్కడే డెలివరీ అక్కడే అయ్యింది. నెక్స్ట్ మళ్ళీ పాప పుట్టాక తనకి ఫిఫ్త్ మంత్ వచ్చాక నేను ఇక్కడికి వచ్చాను. నేను రావటము, గృహప్రవేశము అన్నీ ఒకేసారి జరిగాయి. సగం ఏంటంటే పెళ్ళికి ముందంటే మా వారు ఒక్కరే కాబట్టి అడ్జస్ట్ అయిపోయేవారు అక్కడ. కానీ పెళ్ళయ్యాక నేను, పిల్లలు అందరం ఒకే ఇంట్లో ఉండలేం కదా, అందుకని వాళ్ళకి కొంచెం దగ్గరగా ఉండేటట్టు ఇక్కడే ఇళ్ళ స్థలం అయితే తీసుకొని కట్టుకున్నాము. వాళ్ళకి మాకు పెద్ద దూరం ఏమి ఉండదు, మీకు తెలుసు కదా. నాలుగు అడుగులు వేస్తే తాతయ్య వాళ్ళ ఇల్లు. కేవలం మాకు ఇసుక తోలించి చుట్టూ ప్రహరీ కట్టడానికి అప్పట్లో లక్ష రూపాయలు అయ్యిందండి. అంటే మళ్ళీ మొత్తం ఇసుక తోలిలేదు. ఇప్పుడు ఈ ముందర ఎల్ షేప్లో మంచం వేసి ఉందో చూడండి, అది కూడా అప్పటికి కట్టలేదనమాట. ఓన్లీ ఇల్లు ఉన్నంత వరకే మాకు ఇసుక తోలించి చుట్టూ ప్రహరీ కట్టేదానికి లక్ష రూపాయలు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మా అంటే రేణు పుట్టిన తర్వాత ఇంట్లో గృహప్రవేశం అప్పుడు కూడా ముందర ఎల్ షేప్ ఉంది చూడండి, అది లేదనమాట. మా సాత్వికకి అన్నప్రాసన ఆరో నెలలో అన్నప్రాసన చేసాము. అప్పుడు మా పుట్టింటి వాళ్ళు వస్తేను ఇంటి ముందు కొంచెం చూడటానికి బాగోలేదని చెప్పి అప్పటికప్పుడు చుట్టూ ప్లాస్టింగ్ చేపించేసి ఆ ఎల్ షేప్ అనేది తీసుకో అదే కట్టారనమాట. చుట్టూ బయట బండ వేసేసి కింద మెట్లు అయితే కట్టారు. అది వరకు అయితే అలా లేదు. ఇలా ఎప్పుడైతే కట్టి మెట్లు పట్టామో అప్పటి నుంచి కొంచెం ఇంట్లోకి ఇసుక రావడం తక్కువ అనమాట. అది వరకు అంటే నేరుగా పంచలోకి ఎంట్రన్స్ కదా, సో ఇసుక ఎంత వచ్చేదో తెలియదు, ఎన్నిసార్లు ఊడ్చేదాన్నో. కానీ ఇప్పుడైతే బాగుంది. అలానే మా ఇల్లు కూడా కొంచెం లుక్ వచ్చిందనమాట ఇలా కట్టిన తర్వాతే. ఆ ఇల్లు అప్పుడు ఓన్లీ ఇల్లు మాత్రమే కట్టాము. ఇది తర్వాత చిన్నగా ఒక్కొక్కటి బాత్రూము ఇవన్నీ కూడా కట్టుకుంటూ వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడేమో ఒక్కొక్కటి అన్నాను కదా, సో ఇంక ఇప్పుడేమో ఇంటి ముందు మొత్తం ఈ మెట్లు ఉన్నాయి కదా, నాకు తెలిసి ఈ మెట్లు రెండు మూడు మెట్లు మాత్రమే ఉంటాయి, మిగతా అన్నీ పూడుకుపోతాయి. ఆ లెవెల్లో అయితే ఇసుక అయితే తోలిస్తున్నాము. ఆ పక్కన గోడ కనిపిస్తుంది చూడండి, ఆ గోడ అంత ఎత్తులో ఇసుక తోలించి అవతల వైపు కూడా సేమ్ అలానే ఒక చిన్న గోడ కట్టేసి ఇలాంటి మెట్లు అవతల ఇచ్చుకోవాలని. అప్పుడు మాత్రము ఈసారి గార్డెన్ మొక్కలు అన్నీ కూడా మంచి మంచిగా ప్లాన్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు కొంచెం గుంటలాగా ఉంది కదా, ఏమాత్రం వర్షం వచ్చినా మునిగిపోవటము, అది కాకుండా నేలంతా కూడా బాగా బిగుసుకుపోయింది. పక్కన వేప చెట్టు ఒకటి ఉంది కదా, వేప చెట్టు వేర్లు అనేవి మొత్తం పాకేసి సగం మొక్కలు కూడా రావట్లేదన్నమాట. అలా అని వేప చెట్టు తీయాలంటే కొంచెం అదేదో డౌట్లా ఉంది, తీయొచ్చా తీయకూడదా అని చెప్పి మళ్ళీ తీస్తే ఏమైనా అయ్యిద్దేమని. ఎందుకంటే వేప చెట్టుని మనము దేవుడితో పోలుస్తాం కదా, ఆ డౌట్ మీద వేప చెట్టు అయితే తీయట్లేదు, అలాగే వదిలేసాము. ఇంక ఈ మిగతా మొక్కలన్నీ కూడా అయితే ఇంకా అవి చిన్న చిన్నవి కదా, మల్లి మొక్కలు కూడా మొత్తం తీసేసాము. అది రొడ్డలాగా ఎదుగుతుందే తప్ప అసలు పువ్వులు ఏమీ లేవు. ఇంకెందుకులే మళ్ళీ అంత గుబురుగా ఉంటే పాములు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి మొత్తం కూడా కొట్టించేసాము. ఇంకా ఈసారి మాత్రం ఆ మల్లి అయితే అస్సలు వేయను. బొండు మల్లి బాగానే ఉండిద్ది కానీ అది ఏంటంటే అసలు పువ్వులు రావు కదా, ఉన్నా సరే మనకి ఏమైనా పువ్వులు వస్తేనే ఉంచుతాము. మొక్కలన్నీ పీకేస్తున్నాను కదా, కొన్ని మొక్కలు మాత్రము జాగ్రత్త చేసుకుని వేరే కుండీల్లోకి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కొన్ని మొక్కలు దొరకవు కదా. అందులోకి వచ్చి రెడ్ కలర్ మొక్క ఒకటి తీసాను చూడండి, అదైతే మెయిన్, అదొక్కటే ఉందన్నమాట రెడ్ కలర్లోని. దాన్ని నేను ఎప్పటి నుంచో వేరే కుండీల్లోకి మారుద్దాం అనుకుంటే అట్టానే వదిలేస్తాను, బాగానే ఉంది కదా అని. ఇంక ఈరోజు మొత్తం ఇసుక తోలిస్తే వేస్ట్గా పోయిద్ది, మళ్ళీ అలాంటి మొక్క దొరకదని చెప్పి దాన్ని అయితే తీసి పక్కన పెట్టేశాను. అలానే కలబందలో కూడా ఒక రెండు మూడు కలబంద చిన్న చిన్నవి అయితే తుంచి పక్కన పెట్టుకున్నా. ఇక్కడ ఒక కొలయి కూడా ఉంది, కాకపోతే చుట్టూ చెట్లు వచ్చడం వల్ల అసలు ఆ కొలయే కనిపించట్లేదు. కింద పెద్ద దుంపలాగా ఉందన్నమాట. ఎన్నిసార్లు తీసినా సరే ఎల్లో కలర్ అనమాట, పసుపు కలర్ పువ్వుల్లా వస్తాయి. ఎన్నిసార్లు తీసినా మళ్ళీ చిగురేసుకుంటే ఎంత తొందరగా వచ్చేస్తుందో. ఇంకా మా వారేమో మొత్తం కిందున్న దుంపతో సహా లాగేశారు. మా సాత్విక కూడా తెగ సాయం చేసిందిలేండి ఈరోజు పాపము, వచ్చి అది ఇది చిన్న చిన్న చెట్లు పేకతా అందించడము చాలా సాయంగా ఉంది. తనకి ఏదైనా సరే మేము చేసేటప్పుడు మధ్యలో వచ్చి హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టము. రేణు అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదు. తను రాగానే పాపం ఎందుకమ్మా ఇన్ని మొక్కలు పీకేస్తారు, మందార చెట్టు అయినా ఉంచవచ్చు కదా, ఈ చెట్టు ఉంచవచ్చు కదా, ఆ చెట్టు ఉంచవచ్చు కదా అని చెప్పి ఇంకా కొంచెం బాధపడింది. రేణు కూడా మొక్కలు పెంచడం ఇవన్నీ కూడా కొంచెం ఇంట్రెస్టే. నెక్స్ట్ ఇంకా ఇసుక తోలించాక గార్డెన్ పెడతాం కదా, ఇంక అప్పుడు తన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాను. చక్కగా వాళ్ళు కూడా మొక్కలు ఇప్పటి నుంచే నాటడం అలవాటు చేస్తే మంచిది. మేము ఇంట్లో దిగిన స్టార్టింగ్లోని ఈ నేలంతా శుభ్రం చేసి అప్పుడు కూరగాయల విత్తనాలు అయితే వేసుకునేదాన్ని. ఒక మూడు నాలుగు కూరగాయలు అయితే పండించుకునేదాన్ని. ఎందుకు ఈ పూల మొక్కలు ఇవన్నీ చూడటానికి తప్ప దేనికి పనికిరావు, కూరగాయలు వేస్తే ఇంట్లోకి వస్తాయని చెప్పి అప్పుడు అలా చేశాను. నెక్స్ట్ ఇంకా మా పొలంలోనే చాలా ప్లేస్ ఉందన్నమాట కూరగాయలకి. ఇంకా ఇంటి ఇంటికాడ ఎందుకులని మా వారు అనేస్తారు, అందుకని ఈ మొక్కలన్నీ కూడా నాటాను. లేదంటే ఇంటి ముందు మామూలుగా అయితే కూరగాయ మొక్కలే ఎక్కువ, గోంగూర కూడా వేసానండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం పూల మొక్కలు అవన్నీ వేసుకుంటే చూడటానికి బాగుంటుందిలే, కూరగాయలు అన్నీ కూడా అక్కడ పొలంలో వేసుకుందాంలే అన్నామన్నమాట. సో అందుకని ఇంక ఇంటికాడ ఏమీ కూరగాయలు వేయలేదు. ఇవన్నీ పీకుతున్నాను. కనకాంబరాల మొక్క అది చాలా బాగుంటుంది, చాలా పెద్ద పెద్ద పూలు వస్తాయి. మా తాతయ్య వాళ్ళు ఏమో వేరే చోట వేయొచ్చు కదా తీసేసి అని అన్నారు, కానీ ఇంకా వేరే చోట అయినా ఎక్కడ ప్లేస్ లేదు. ఉన్న కుండీల్లో కల్లా చాలా మొక్కలు వేసేసాము, ఇంకా లేదులే అని చెప్పి తీసేసాను అనమాట. ఇక్కడేమో మందార చెట్టు కొట్టేసింది. ఆ చెట్టుకి అసలు పువ్వులు ఒకప్పుడు బాగా వచ్చేవి, కానీ ఎందుకనో ఒకసారి ఈ తెల్లటి పురుగు అంటారు కదా, తెల్లది పౌడర్ లాగా ఉండిద్ది మళ్ళీ మొత్తం. సో అలా పట్టేసింది అనమాట. ఎన్నిసార్లు శుభ్రం చేసినా వస్తూనే ఉంటుంది. పువ్వులు కూడా రావడం తగ్గిపోయింది. అది కాకుండా ఈ పువ్వులు పూజకు కూడా పెట్టకూడదని ఇక్కడ మా వాళ్ళు అన్నారనమాట. ఇంకా అందుకనే తీసేసాము. ఒకవేళ ఉన్నా సరే ఎద్దుల బండికి తిరగడానికి అసలు అవ్వట్లేదనమాట. అక్కడ కనిపిస్తుంది కదా మీకు తెల్ల పువ్వులు, ఆ తెల్ల పువ్వుల చెట్టు కూడా మేము ఉంచేసాము కొట్టకుండా. కానీ ఎద్దుల బండి వచ్చేసరికి తగిలి మొత్తం కూడా ఇరిగిపోయిందనమాట. సగానికి ఇరిగిపోతే ఇంకా కొమ్మల్ని ఇంకా భూమిలో ఉన్నది కూడా మా వారైతే పీకిచ్చేసారు, ఎక్కడైనా పెట్టుకో ఇసుక తోలించక నాటుకుందామని. ఇక వాటన్నిటిని కూడా ఒకవైపు నుంచి ఇసుక తోలిస్తూ ఉంటారు కదా, అలా అయితే ఒకవైపు అయితే జస్ట్ అలాగా ఆల్టర్నేట్గా పెట్టి ఉంచానమాట, మళ్ళీ బయట ఉంటే వాడిపోతాయని. ఆ మొక్క పడిపోయినప్పుడు మాత్రం నాకు ఎందుకనో చాలా బాధ అనిపించింది. తీసిన చెట్లన్నీ ఒక్కెత్తు అయితే నాకు ఒక్క చెట్టు పడిపోయినప్పుడే ఇంకా ఎక్కువ బాధ అనిపించింది. అయినా సరే ఆ కొమ్మల్ని పడేయకుండా జాగ్రత్త చేసుకున్నాను. పూజకి బాగా పనికొస్తాయి పువ్వులు. ఇక్కడేమో కొబ్బరి చెట్టు కూడా నరికేసాము. కొబ్బరి చెట్టు ఇంకేటి కాదు, ముందు ముందు బాగా పెద్దదైతే ఎక్కడ ప్రహరీ పడిపోయిద్దని, అప్పటికే వేర్లన్నీ కూడా ప్రహరీ కిందకి వెళ్ళిపోయాయి అనమాట. ఆ డౌట్ మీద కొబ్బరి చెట్టు కూడా తీసేసాము. ఇక్కడ తీసేసిన తర్వాత కొంచెం లేత చెట్టు, మా వారేమో లోపల ఏదో పేరు అన్నారబ్బా, కొబ్బరి ముంజు, కొబ్బరి ముంజు ఉండిద్ది అని చెప్పి అయితే ఇక్కడ కొడుతున్నారు చాలా కష్టపడి. ఫైనల్లీ ఎదిగో ఇదంట, నేను ఎప్పుడూ తినలేదు. ఇక్కడ నా పెళ్ళయిన తర్వాత నేను ఈ కొబ్బరి ముంజు తిన్నాను. అలానే నెక్స్ట్ కొబ్బరికాయ మొలకొచ్చేది ఉండిద్ది చూడండి, అది కూడా తిన్నాను. చాలా బాగుంది, తియ్యగా ఉంది అసలు. నాకైతే ఫస్ట్ టైం కదా, ఇంకా అది ఎలా తినేసాను నేనే. అందులో చిన్న మొక్క ఏమో మా రేణు కట్టి పెట్టాను. ఇంతలోనే మా తమ్ముళ్ళు, మా నాన్నమ్మ వీళ్ళందరూ వస్తేనే ఇంకా అందరం కూర్చుని ఆ కొబ్బరి ముంజ అయితే మిగతాది కూడా కొట్టేసి తినేసాము. చాలా టేస్టీగా ఉంది అసలు నిజంగా. మా సాత్వికకు మాత్రము ఇది నచ్చలేదంది, అసలు తినలేదు. ఇంకా నేనేమో కాసేపు బయట పని చేస్తూ ఆ మొక్కలు పీకుతున్నాను, కాసేపు వచ్చి బట్టలు మడత పెట్టుకుంటున్నా. కానీ ఆ రోజైతే ఒక్క ఎద్దుల బండి తీసుకొచ్చి అయితే పోసారు. అప్పటికే బాగా చీకటి అయిపోయింది. కాకపోతే బయట మొక్కలన్నీ కూడా తీసేసాం కదా. నెక్స్ట్ డే మాత్రము నెక్స్ట్ డే పది బళ్ళు, ఆ నెక్స్ట్ డే పది బళ్ళు అలా అయితే తీసుకొచ్చి పోసేసారనమాట. ఎద్దుల బళ్ళతో అయితే పోపించాము. అదే ట్రాక్టర్ అయితే చాలా తక్కువతో అయిపోయేది, కానీ మాకు అంత ఐడియా రాలేదు. లేదంటే మా పెద్దొదిన వాళ్ళ వాళ్ళకైతే ట్రాక్టర్ ఉందనమాట. ఎలాగో ఇసుక ఇప్పుడు మా దొండపందిరి పక్కనే ఇసుక అనమాట వెళ్ది, అక్కడి నుంచి తీసుకొస్తున్నారు. దెబ్బ ఇసుక కదా, చాలా బాగుంటుంది అని చెప్పి ఇంకా అదే తోలించేసాము. మా వారేమో ఇంక ఇది తిను ఇది తిను ఇది బాగుంటుంది అని చెప్పి అయితే తీసిస్తున్నారు. కానీ వీటన్నిటికంటే ముందు తిన్న కొబ్బరి ముంజ తియ్యగా చాలా బాగుంది. ఇంక ఇవన్నీ మొక్కలన్నీ కూడా తీసుకెళ్ళి మా తమ్ముడలు మా ఆయన అయితే ఆ ముందర మామూలు గడ్డి రాలేదు, తీసిన మొక్కలేమో కానీ ఎంత వచ్చిందో తెలియదండి. ఇంకా అదంతా కూడా తీసుకెళ్ళి వేరే చోట అయితే పడేసి మొత్తం క్లీన్ చేసేసాము. ఆ తర్వాత నేను ఇది వీడియో తీయలేదు. కొన్ని మొక్కల్ని జాగ్రత్త చేసానని చెప్పాను కదండి, వాటన్నిటిని కూడా కుండీలు ఎలాగో కొంచెం ఖాళీగా ఉన్నాయన్నమాట, వాటిలో అయితే ఇలా నాటేశాను.
ఇంకా మొత్తం కూడా అయిపోయింది. ఇంకా ముందర చూసారు కదా, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఉన్న కాడికి మిగతా మొక్కలు అయితే ఇసుకి పూడుకుపోతాయి. ఇది మాకు కొబ్బరి చెట్టు తీసేటప్పుడు కింద దొరికిందనమాట. మరి ఎప్పుడు పడిపోయిందో తాపి. మా వారేమో ఇక్కడ పాపము చెప్పులు ఎత్తుక్కుంటున్నారు, చెప్పులు కనిపించట్లేదు. ఇంత కొబ్బరి చెట్టు నరికేటప్పుడు చెప్పులు ఏమైనా ఇక్కడ వదిలేసానేమో అని. ఆ ఇసుకంతా కూడా ఇక్కడ కొబ్బరి చెట్టు తీసేటప్పుడు బయటకు వచ్చిన ఇసుకేనండి. ఎంత వచ్చిందో చూసారా. ఆ పైన రాళ్ళు పెట్టి అది మంచి ఇసుక అనమాట, కట్టుబడి కోసమని. ఇప్పుడు ఎదిగి గ్రీన్ కలర్ చెట్టు వేసాను కదా, వాటిని కూడా తీసేసాను. నెక్స్ట్ వీడియోలో మొత్తము ఆ ఎద్దులు అయితే సగానికి సగం మొక్కలన్నీ తినేసినాయి, ఆ పైన రెబ్బలన్నీ కూడా తినేసినాయి అనమాట. ఇంకా ఉన్న కాడికి తీసేసి వేరే దాంట్లో అయితే వేసుకున్నా. నెక్స్ట్ వీడియోలోని ఇక్కడ ఉన్న ఈ నాలుగు మొక్కలు కూడా కనిపించవు అనమాట, మొత్తం ఇసుకే. సో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.